వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. విహారీ ఉన్న హాస్పిటల్ రూమ్లోకి వస్తుందన్నమాట కనక మహాలక్ష్మి. కుమ అలాగే తీర్థం కూడా తీసుకొని వస్తుంది. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి విహారిని చూస్తూ ఇలా అంటుంది, మీ భార్య స్థానంలో ఉండి పూజ చేయాల్సి వచ్చింది, ఇప్పుడు అదే భార్య స్థానంలో ఉండి కుంకుమని మీ నుదుటిన పెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి లక్ష్మి తెచ్చిన కుంకుమ ఇక విహారికి పెడుతుందనమాట. ఆ తర్వాత తను ఇక కొబ్బరి నీళ్ళు పూజ చేసింది తీర్థం ఉంటుంది కదా, అవి ఇక విహారీ నోరు తెరిచి మెల్లగా పోస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ హాస్పిటల్ రూమ్లోకి వస్తుందనమాట సహస్ర. ఇక సహస్ర కోపంగా చూస్తూ ఉంటుంది, ఏంటి ఏంటి ఈ కనక మహాలక్ష్మి ఏం చేస్తుంది అన్నట్టుగా వెనక నుంచి చూస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట సహస్ర. ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సహస్ర. అది అది అమ్మగారు అని చెప్పి లక్ష్మి తడబడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి చేతిలో ఇక ఆ తీర్థం గిన్నె ఉంటుంది కదా, అది చేతిలోకి తీసుకొని ఏయ్ ఇందులో ఏముంది, మా బావకి ఏం పట్టిస్తున్నావు అని చెప్పి అరుస్తూ ఉంటుందన్నమాట కనక మహాలక్ష్మి మీద. సడన్గా విహారీ మోహన్ చూడగానే ఇక నుదుటిన కుంకుమ ఉంటుంది కదా, ఇక కుంకుమ చూసి సహస్ర ఇంకా షాకింగ్గా ఏంటి ఈ లక్ష్మి కుంకుమ పెట్టిందా విహారికి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది కోపంగా.